Welcome to R Telugu media. Nalgonda జిల్లా ప్రతి ఉద్యోగికి పదవి విరమణ అనివార్యమని, పదవి విరమణ తర్వాత శేష జీవితాన్ని కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపాలని దేవరకొండ శాసనసభ్యులు నేనావత్ బాలునాయక్ అన్నారు. దేవరకొండ ఆర్టీసీ డిపోలో ఏడీసీ బండారు ప్రసాదరావు లక్ష్మీల పదవి విరమణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలునాయక్ మాట్లాడుతూ బండారు ప్రసాదరావు రోడ్డు రవాణా శాఖలో గత 37 సంవత్సరాలుగా ప్రయాణికులకు విశిష్టమైన సేవలు అందిస్తూ అంచెలంచెలుగా ఎదిగి ఏడీసీగా పదోన్నతి పొంది ఉన్నత అధికారుల మన్ననలు, పలు అవార్డులు పొందారని కొనియాడారు. ఈ సందర్భంగా పదవి విరమణ చెందుతున్న బండారు ప్రసాదరావు మాట్లాడుతూ పదవి విరమణ ప్రతి ఉద్యోగికి తప్పనిసరి అని, తన జీవిత కాలంలో చేసిన సేవలు చిరకాలం గుర్తుంటాయని అన్నారు. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో విధులు నిర్వర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో assistant manager Padala Saidulu, depot సిబ్బంది, బండారు ప్రసాదరావు కూతురు, అల్లుడు, కుమారులు, కోడళ్లు, మనవళ్లు, మనవరాళ్లు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సేవలు అందించిన వాళ్ళ ఆరుగురు రిటైర్ అవుతున్నారు. అంటే ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కన్నా పాపం వాళ్ళకి సమయం వేయలేదు మనం. అయినా కూడా నాకు వేరే వేరే ప్రోగ్రామ్ చాలా ఉన్నాయి కాబట్టి దయచేసి అన్ని ఎవరు భావించద్దు. ఇప్పుడు ఆ నందుల ఎస్ఐ వాళ్ళు చూసుకొని జానారెడ్డి గారు, సుఖేంద్ర గారు అయితే వాళ్ళు పిఏ పల్లికి వస్తున్నారు, ఎండలో అవుతుంది. లేకపోతే మా చోకుల మొత్తం ఈ ఆరుగురు అయిపోయిన దాకా ఈ సంస్థ బాగుంటేనే మీరు. రమేష్ గారు, రాజేంద్ర గారు, కోటనాయక్ గారు, సీతారాం గారు, రామకోటి గారు, చారి గారు, ఇంకా కార్మిక సోదర టీం అందరికీ మన పేరు పడుతున్న ఆ స్వామి మన వారి గుర్తు నా పేరు మీ అందరికీ. అదేవిధంగా ఈరోజు మరి అనేక సంవత్సరాలుగా దేవరకొండకు సంబంధించినటువంటి కార్మిక సోదరులు ప్రయాణం సురక్షిత స్థానాలకు అందించినటువంటి, ఇన్ని సంవత్సరాలు డిపోకు సేవ చేసినటువంటి మా కార్మిక సోదరులైనటువంటి చోట్ల నాయక్ గారికి, డ్రైవర్ గారికి, బిఎస్పీ రావు గారికి, అదేవిధంగా వెంకటేశ్వర డ్రైవర్ గారికి, సత్య గారికి, అదేవిధంగా వివి రాములు గారికి, కలిముల్లా వినాయక్ గారికి, వీరందరికీ నా హృదయపూర్వకమైనటువంటి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు ఈ డిపోకు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా ఇవాళ మిమ్మల్ని కార్మిక సహచర కార్మిక సోదరులు, అదేవిధంగా యాజమాన్యం, ప్రజలు గారితో సహా యాజమాన్యం కూడా మీ యొక్క ఈ యొక్క పదవి విరమణ సందర్భంగా పాల్గొంటున్నందుకు మరి మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు. మీరు నిజంగా నాకు చోకనాయక్ అంటే చిన్న స్కూల్ నేను జూనియర్ ఉంటే వాళ్ళు సీనియర్ ఉన్నాడు. మీరు వాళ్ళంటే నాకు చాలా పెద్ద మనుషులు అనుకోండి. సో ఆ సోదరులు ఇప్పుడే నాకు అనేక సంవత్సరాలుగా కుటుంబ పరంగా ముఖ్యంగా వాళ్ళు డిపోలో ఉన్న ప్రతి కార్మిక సోదరుడు బాలు నాయక్ అన్న నాకు తమ్ముడు, ఎవరు నాకు చిన్న కూడా కూడా నాకు. సో అందరూ నన్ను ఒక తమ్ముడులాగా, అన్నలాగా భావిస్తూ మీ అందరికీ మరొకసారి రెండుసార్లు ఈ డిపోలో ఉన్నటువంటి ప్రతి కార్మిక సోదరుడు బాలు నాయక్ మా తమ్ముడు, మా అన్న అనుకొని భావించి మీరు మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలు మీరే మేము ఎమ్మెల్యే ఒక ఫీలింగ్ తోటి కష్టపడి పనిచేసి నాకు ఆశీర్వచనం మీరు చేశారు. మీతో పాటు మీ పక్కింటి వాళ్ళ ప్రయత్నం చేశారు, మీతో పాటు మీ బంధువుల ప్రయత్నం చేశారు. మీరు చేయని పని లేదు. అందుకే మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.